శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు, అమ్మవారి పూజలు, ఇలా ఎన్నో రెమెడీస్ అనేవి తెలుసుకుంటూ ఉన్నామండి. ఈరోజైతే మీ అందరికీ కూడా మరొక అద్భుతమైన రెమెడీ గురించి అయితే తెలియజేయబోతూ ఉన్నాను. ఈ శనివారం రోజున ఇప్పుడు చెప్పబోయే రెమెడీ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా కష్టాలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదన్నమాట. అదృష్టం వెంటనే మీ తలుపు తడుతుంది. దానికోసం ఏం చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఏమేమి కావాలి అనేది మీకు ప్రాసెస్ మొత్తం వీడియోలో క్లియర్గా తెలియజేస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది ఏంటంటే కనుక, మనకి ఇంట్లో మన కాళ్ళ వెంట కావచ్చు, లేదా ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మన చెప్పుల వెంపటి, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, శని అనేది వస్తూ ఉంటుంది అని. అలా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది కానీ, నెగిటివ్ థాట్స్ మైండ్లోకి వస్తున్నా కానీ, మన కాళ్ళ వెంట మనకు తెలియకుండా ధూళి అనేది ఏదైనా మన ఇంట్లోకి ప్రవేశించినట్లయితే దాన్ని మొత్తాన్ని ఎలా తీసివేయాలి, అలాగే అదృష్టాన్ని మనం ఎలా ఆవహించుకునేలా చేసుకోవాలి అనేది వీడియోలో తెలియజేయబోతూ ఉన్నాము. దీనికోసం నేను పెద్దగా బయట ఏమీ కొని తీసుకురావటం లేదండి. మన ఇంట్లో ఉండేటువంటి మూడే మూడు వస్తువులతో మనం ఈ పరిహారాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నాము. ఈ మూడు వస్తువులు ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో ఉండే వస్తువులే, అలాగే ప్రతిరోజు వాడేవేనండి. అయితే మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, చాలామంది అక్క మేము ఎన్నో పరిహారాలు చేశాము, అయినా మాకేమీ జరగట్లేదు అంటున్నారు. మీకు ఇంకా తీరని కోరికలు ఉన్నా, మీకు ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా కానీ, విడాకులు, కోర్టు కేసులు, ఆరోగ్య ఇబ్బందులు, లేదా విదేశీ ప్రయాణం ఆగిపోవటం, ఇలా మీకు తెలియకుండా మీ మీద చెడు ప్రయోగాలు ఎవరైనా చేయించి ఉన్నా కానీ, లేదా భార్యాభర్తల వశీకరణం, ఒకరి మీద ఒకరు తెలియకుండా వశీకరణం ఏమైనా జరిగి మీకు అనుమానాలు ఉన్నట్లయితే కనుక ఒక్కసారి మన గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8897776444. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేశారంటే కనుక మీకు ఫోన్ కాల్ ద్వారానే వితిన్ 1 అవర్లో మీ యొక్క సమస్యకు పరిష్కారాన్ని మన గురువు గారు తెలియజేస్తారన్నమాట. నమ్మకంతో ఫోన్ చేయండి, సమస్య అనేది తీరిపోతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి.
మీకు కావలసిన వస్తువులు మూడే అని చెప్పాను కదండి. ఒకటి పసుపు, రెండవది వచ్చేసి నల్ల ఆవాలు, మూడవది వచ్చేసి పచ్చ కర్పూరం. ఈ మూడిటికి కూడా మన శాస్త్రంలో చాలా అంటే చాలా మంచి విశేషమైన పవర్ కలిగిన శక్తి అనేది ఉందండి. పసుపుకి కావచ్చు, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పచ్చ కర్పూరానికి కావచ్చు, మన నెగిటివిటీని తీసివేసేటువంటి ఆవాలకి ఎంతో ఎంతో శక్తి ఉందని మనకి శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉందన్నమాట. చాలామందికి ఇవి వాడుతూ ఉంటాం కానీ ఇంట్లో వాటికి ఉన్నటువంటి అతీంద్రియ శక్తులు అనేవి తెలియదన్నమాట. వాటిని మనం ఎలా వినియోగించుకుంటాము, అలా ఉపయోగించటం వలన కలిగే ఫలితాలు అనేది మీకు క్లియర్గా తెలియచేస్తాను. ముందుగా ఈరోజు ఉదయం పూట తెలిసి ఉన్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఒక్క 5 రూపాయల కాయిన్ని దేవుని దగ్గర పెట్టి పూజించుకోవాలి. ఎలా పెట్టుకోవాలి అంటే కనుక పసుపు, గంధం, పచ్చకర్పూరం మూడు వేసి కొద్దిగా మెల్ట్ అయ్యేలాగా కలపండి. కలిపిన తర్వాత అందులో ఒక్క 5 రూపాయల బిళ్ళని ఉంచి వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టండి. మీ ఇంట్లోనికి డబ్బు, ధనం అనేది ఆకర్షణకి పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ దేవునికి, లక్ష్మీదేవినికి ఎంతో ప్రీతికరమైనటువంటి మంగళకరమైనటువంటి గంధము, పసుపు, ఇలా పచ్చకర్పూరం ఇవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులు. అందులో మనం ధనాన్ని కూడా పెడుతూ ఉన్నాము, అంటే ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధమైన పరిహారం అనేది ఉదయం పూట శుచిగా స్నానము చేసిన తరువాత మాత్రమే పూజ గదిలో చేయండి. ఒకవేళ ఈరోజు మేము ఇది చేయలేకపోయాము అక్క, మాకు చేసే సమయం కుదరలేదు అనుకున్నవారు, అంటే ఆ చేసే పరిస్థితుల్లో మేము లేము, చేయకూడదు అనుకునే వాళ్ళు ముందుగా మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీని తీయటం కోసం అయితే ఇప్పుడు చెప్పబోయే చిన్న రెమెడీ అనేది చేసుకోండి. మీకు స్క్రీన్ పైన క్లియర్గా ఇచ్చానండి. పచ్చకర్పూరం, ఆవాలు, పసుపు నీళ్ళు చూస్తున్నారు కదా. దీనికోసం అయితే మీరు ఉపయోగించవలసిందల్లా ఖచ్చితంగా గాజు గ్లాస్ అండి. గాజు గ్లాసుకి మన నెగిటివిటీని, దిష్టిని తీసివేసేటువంటి శక్తి అనేది ఉందన్నమాట. అందుకనే మీకు ప్రత్యేకంగా గాజు గ్లాసుని వాడండి అని మీకు వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. ప్లాస్టిక్ గ్లాసులు కానీ, గాజు మామూలుగా స్టీల్ గ్లాసులు లాంటివి కానీ అస్సలు ఉపయోగించవద్దండి. ఇలాంటి పరిహారాలకి తాంత్రిక శాస్త్రంలో మనకి గాజు వస్తువులని వాడటం వలన ఫలితం అనేది 100కి 100% కలుగుతుందట. కాబట్టి ముందుగా ఏం చేస్తారంటే ఒక గాజు గ్లాసు నిండా పసుపు వేసి ఒక గ్లాసుతో నీళ్లు తీసుకోండి. కొద్దిగా వెల్తిగా తీసుకోండి, పర్వాలేదండి. ఎందుకు వెల్తిగా తీసుకోమంటున్నాను అనేది కూడా క్లియర్గా చెప్తాను. కొంచెం వెల్తిగా తీసుకోండి. తరువాత దానిలో ఒక స్పూన్ అంటే పావు స్పూన్ వరకు ఆవాలను వేయండి. అలాగే కొద్దిగా మళ్ళీ ఒక స్పూన్ వరకు మీకు వీడియోలో చూపించినటువంటి పచ్చ కర్పూరాన్ని వేయండి. ఈ మూడిటిని వేసి ఒక్కసారి మీ చేతితో పట్టుకోండి. ఎడమ చేతితో పట్టుకొని పైన కుడి చేయి పెట్టండి. ముందు మీ సంకల్పం ఏదైతే ఉందో, మీకున్న సమస్య ఏదైతే ఉందో దానిని చెప్పుకోండి. ఆర్థిక సమస్యలైనా, డబ్బుపరమైన సమస్యలైనా, లేదా అనారోగ్య సమస్యలు ఏదున్నా కూడా మొత్తం పోవాలి, మొత్తం తీసివేయాలి అని చెప్పేసి ముందు మీ సంకల్పాన్ని గట్టిగా చెప్పుకోండి. ఈ పరిహారం మొత్తం మీరు వీలైతే కుదిరితే పూజా మందిరంలో దీపం వెలిగించుకున్న తర్వాత అక్కడే కూర్చొని చేసుకోవచ్చు. అలా మేము పూజా మందిరంలోనికి వెళ్ళలేమక్క అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మీరు బయట అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. దీనిని ఈ పరిహారాన్ని మాత్రం ఎవరైనా చేసుకోవచ్చు అండి, ఎలాంటి పరిస్థితుల్లో అయినా చేసుకోవచ్చు అన్నమాట. అలా చేసిన తర్వాత ఆ గాజు గ్లాసు ఏదైతే ఉందో దానిని మీ చేతితో పట్టుకొని మీ ఇల్లు మొత్తం ఒకసారి తిరిగేసేయండి. బెడ్రూము, కిచెను, హాలు, బాల్కనీ, ఇంటి గ్రౌండ్ మొత్తం తిరగండి. అలాగే ఇంటి పైన కూడా తిరగండి. ఒక్కసారి తిరిగిన తర్వాత ఏం చేస్తారంటే మీ హాలులో కానీ లేదా ఏదైనా ఒక మూలన ప్రదేశంలో ఎవ్వరికీ కనపడకుండా ఒక గంట పాటు ఆ గ్లాసును అక్కడే వదిలేయండి. అయితే ఈ తాంత్రిక శాస్త్రంలో మనం చేసే పరిహారాలు అనేవి ఎప్పుడు కూడా అండి ఎవ్వరికి షేర్ చేయకూడదు. అంటే మనం చేసేటప్పుడు మేము ఇలా చేస్తున్నాము అని తెలియచేయకూడదనమాట. ఇవన్నీ కూడా రహస్యంగానే చేయవలసి ఉంటుందండి. ఎందుకంటే ఎదుటివారి చెడు దృష్టి, చెడు కన్ను అనేది మన ఇంటిపైన మన పైన పడకుండా ఉండాలి అంటే మనం చేస్తున్నాము అంటే అమ్మో వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఏదో జరుగుతుంది, వీళ్ళకే ఇంత వస్తుంది అనే వాళ్ళ ఏడుపులు అనేవి మన మీద ఉండకూడదండి. దీనిని రహస్యంగా చేయవలసి ఉంటుందన్నమాట, రహస్య పరిహారం. ఈ విధంగా తిరిగిన తర్వాత ఒక గంట ఉంచిన తర్వాత ఏం చేస్తారంటే ఆ గ్లాసు నీళ్లను తీసుకుపోయి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో పారపోసి రండి. మీ ఇంటి ఆవరణలో కాదండి, బయట మీ ఏదైతే మీ ఇంట్లో ఆవరణ దాటి బయటికి రోడ్డు మీదకి వెళతామో అక్కడ దాటిన తర్వాత మాత్రమే పోయండి. ఈ పరిహారాన్ని మీరు సాయంత్రం 6-7 గంటల మధ్యలో చేసుకోవటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఆ సమయంలో చేయటం వల్లనే మన ఇంట్లో ఉన్న నెగటివ్ మొత్తం పోయి లక్ష్మీదేవి మన ఇంట్లోనికి అడుగు పెడుతూ ఉంటుంది. కాబట్టి మీకు ఎప్పుడైనా చేయవచ్చు, కానీ మనం రాత్రి వేళ చేయటం అనేది చాలా అద్భుతమైన ఫలితాలు అనేది కలుగ చేస్తుంది. అందుకే మీకు రాత్రిపూట చేసుకోండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పడం జరిగింది. ఇలా చేసిన తర్వాత ఏం చేస్తారంటే బాగా ఒక పిడికిలి నిండా, అంటే మన దోసిట్లో ఎంత ఉప్పు అయితే పడుతుందో అంత ఉప్పు తీసుకొని ఏదైనా ఒక మట్టి పాత్రలో కానీ ఒక గాజు బౌల్లో కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ బౌల్ అనేది తీసుకువెళ్ళి మీ ఇంటి నైరుతి మూల, అంటే మీరు పడుకునే పడక గదైనా అయి ఉండవచ్చండి, నైరుతి మూలగా ఆ ఉప్పుని అక్కడ పెట్టి ఉంచండి. ఇలా ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, మీ ఇంట్లో ఉన్న నెగటివిటీ పోతుందన్నమాట. ఇంట్లో ఉన్న గ్రహదోషాలు, పీడలు, ఎలాంటి తాంత్రిక శక్తులు ఉన్నా, చెడు గ్రహాలు ఉన్నా కూడా మొత్తం ఆ ఉప్పుతో తీసివేయబడతాయన్నమాట. కాబట్టి ఈరోజు చెప్పిన విధంగా లక్ష్మీదేవి ఆవాహించటం కోసం, మీ ఇంట్లో ఉన్న నెగటివ్ మొత్తం పోవటం కోసం, ఇల్లు మొత్తం పరిశుభ్రంగా ఉండటం కోసం మీరు ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి. అఖండ సంపదను, ఐశ్వర్యాన్ని అన్నిటినీ కలుగు చేసే ఈ పంచభూతాలు మీ ఇంటిల్ల పాదిని చల్లగా చూస్తాయన్నమాట. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది చేయండి.